షేక్ జిలానీ హత్య ఉదంతం వైఎస్ఆర్సీపీ పార్టీలో కలకలం రేపిన విషయం తెలిసిందే. పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీ వర్షంలో తన కాన్వాయ్తో పల్నాడు జిల్లా బయలుదేరారు. వర్షాల కారణంగా రోడ్డు మార్గాన వినుకొండ బయలుదేరారు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్. వైసీపీ నేత హత్య నేపథ్యంలో వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇవాళ పల్నాడు జిల్లా వినుకొండకు బయలుదేరారు. బుధవారం రాత్రి హత్యకు గురైన షేక్ రషీద్ కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. తాడేపల్లి నివాసం నుంచి ఉదయం 10 గంటలకు బయలుదేరారు జగన్. గుంటూరు, చిలకలూరిపేట, నరసరావుపేట బైపాస్ మీదుగా వినుకొండకు చేరుకుంటారు. వర్షాల కారణంగా రోడ్డు మార్గాన వినుకొండ బయలుదేరారు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్. అయితే జగన్ వెంట వినుకొండ వెళ్తున్న ఎమ్మెల్యే, ఎంపీల వాహనాలను అడ్డుకుంటున్నారు పోలీసులు. ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. అయితే జోరు వానను సైతం లెక్క చేయకుండా జగన్ కాన్వాయ్ ముందుకెళ్లడం సంచలనం రేపుతుంది. అయితే ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటన సందర్భంగా కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పల్నాడులో 144 సెక్షన్ అమల్లో ఉందని, ఎటువంటి ర్యాలీలు, బహిరంగ ప్రదర్శనలు చేయకుండా వెళ్లి మృతుడి కుటుంబ సభ్యులను ఓదార్చొచ్చని ఐజీ ప్రకటన చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రొటెక్షన్ కల్పించే బాధ్యత కూడా తామే తీసుకుంటున్నామంటూ ప్రకటించారు. ఎటువంటి బహిరంగ సభలకు, అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా, ఎటువంటి బహిరంగ సభలకు కానీ ర్యాలీలకు కానీ అనుమతి లేదని ఖరాఖండిగా చెప్పేశారు. ఈ హత్య వెనుక ఎలాంటి రాజకీయ కుట్ర దాగి లేదని, వ్యక్తిగత కారణాల వల్లనే హత్య జరిగిందని ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి వివరించిన విషయం తెలిసిందే. అయితే ఇద్దరు హత్య చేయబడ్డవారు, హత్య చేసిన వారు ఇద్దరు ఒకే పార్టీకి చెందినవారు కావడం, గతంలో ఇద్దరు మిత్రులు కావడం ఇక్కడ విశేషం. దీన్ని రాజకీయం చేయకూడదని అటు అధికార పార్టీకి ఇటు ప్రతిపక్ష పార్టీకి సర్వశ్రేష్ఠ త్రిపాఠి సూచన చేశారు. పోలీసుల హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ పార్టీ కార్యకర్తలు వ్యవహరించాలని, లేదంటే కఠిన శిక్షలకు గురవుతారని, కార్యకర్తల జీవితాలు బలి చేసుకోవద్దని సర్వశ్రేష్ఠ త్రిపాఠి హెచ్చరించారు.